వాస్తవానికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఒక ప్రత్యేక దృష్టి పెట్టిందా? ఇదే ఇప్పుడు ఒక పెద్ద చర్చ. ఎందుకంటే బీజేపీ ఆల్రెడీ కూటమిలో భాగంగా అధికారంలోనే ఉంది ఆంధ్రప్రదేశ్లో కూడా, అటు కేంద్రంలోను ఇటు ఇక్కడ కూడా. ఒక రకంగా డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి మొన్న ఆ మాట కూడా అనేశారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వామ్యంగా ఉన్న పార్టీలే కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు. అయితే డబుల్ ఇంజిన్ సర్కారు అంటే అక్కడ ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీయే అధికారంలో ఉండడం డబుల్ ఇంజిన్ సర్కారు అనేది బీజేపీ యొక్క ప్రధాన సిద్ధాంతం. ఓకే, ఆ తర్వాత ఆ నినాదం ఏమన్నా మారిందా ఏంటి అనేది పక్కన పెడితే, ఇక్కడ ఇప్పుడు తాజాగా Jagan తో బీజేపీకి ఏమన్నా భవిష్యత్తులో అవసరం ఉందా అనే ఆలోచనే ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపికకు సంబంధించి Jagan తో టచ్లోకి రావడం అనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉపరాష్ట్రపతి ఎన్నికకు మద్దతు అయితే వైసీపీ మద్దతు అయితే బీజేపీకి అవసరం లేదు. కానీ బీజేపీ కోరుకున్న వైసీపీ మద్దతు పలకడం అనేది ఒక చర్చనీయాంశం. ఒకవేళ బీజేపీ అడగకపోయినా సరే బీజేపీకే మద్దతు ఇస్తుందా వైసీపీ అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే గత పరిణామాలు చూసుకుంటే ఇంతకుముందు ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఎలాగైతే మద్దతు ఇచ్చిందో ఆ రేసులో చూసుకుంటే వీళ్ళకే సంఖ్యాబలం ఎక్కువ ఉంది కాబట్టి బీజేపీకే మద్దతు ఇస్తుంది. కానీ బీజేపీ అలాగని చెప్పి వదిలేయలేదు, మద్దతు అడిగింది, స్వయంగా రాజ్నాథ్ ఫోన్ చేసి మాట్లాడారు అనేది. ఇది Jagan కూడా కొత్త ఏం కాదు. గతంలో కూడా తన అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ కూటమికి చాలా బిల్లులకి బహిరంగంగానే మద్దతు ఇచ్చారు. ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా బీజేపీకి అవసరం లేకున్నా సరే భవిష్యత్తులో ఎప్పుడైనా ఉపయోగపడే అవకాశం అయితే లేకపోలేదు. ఇందుకు కారణం బీజేపీ పార్లమెంటు సీట్లు తగ్గడమే. ఈ కోణంలో కూడా బీజేపీ Jagan మద్దతును కాదనలేకపోతోంది అనేది ఇక్కడ బీజేపీ వైఖరి అదే. ఇది ఒక రకంగా టీడీపీకి అలాగే Janasena ని ఒక అయోమయంలో పడేసిందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది. ఎందుకంటే బీజేపీకి తెలుసు వాళ్ళ నిర్ణయాలు ఏంటి అనేది. రాష్ట్రంలోని బీజేపీ అయితే కేంద్రం గీసిన గీత అయితే, హైకమాండ్ గీసిన గీత అయితే దాటరు. ఈ నేపథ్యంలో వాళ్ళ నిర్ణయాన్ని ఖచ్చితంగా వీళ్ళు తూచా తప్పకుండా పాటిస్తారు. ఇటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్తులో తీసుకోబోయే స్టెప్ ఏంటి అనేది ఒక ఆసక్తికరమైన చర్చకైతే తెరలేపుతోంది. Jagan తో భవిష్యత్తులో కూడా బీజేపీకి అవసరాలు ఉండబోతున్నాయా, ఆ అవసరాలు ఎలాంటి పరిణామాలకు పరిస్థితులకు దారితీస్తాయి అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ.